హలో అండి, హాయ్ అందరికీ. ఈ మధ్యలో చాలామంది డబ్బుకిచ్చిన విలువలు మనుషులకి ఇవ్వట్లేరు. డబ్బే ముఖ్యం, డబ్బే ముఖ్యం అంటారు. బంధాలు బంధుత్వాలు మొత్తం దూరం చేసుకుంటారబ్బా. నేను ఎక్కడో కాదు, మా దగ్గరే చూసిన డబ్బులు కావాలి, కానీ డబ్బులతో పాటు బంధాలు బంధుత్వాలు కూడా అన్నీ కావాలండి. డబ్బులు అవసరం ఉండవు అని నేను చెప్పలేను. డబ్బు చాలా అవసరము. డబ్బు ఉంటేనే విలువ ఉంది, డబ్బు లేకపోతే విలువ లేదు. అట్లా అని చెప్పి నేను డబ్బును మొత్తమే సంపాదించుకోకుండా సోమరిపోతూ వేషం వేసి కూర్చుందామని నేను అనట్లేదండి. డబ్బు డబ్బు సంపాదించుకోవాలి, కష్టం చేయాలి, సంపాదించుకోవాలి. సేమ్ టైం మన బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు, అనురాగాలు అన్నిటిని కూడా నిలబెట్టుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఆస్తులు అంతస్తులు ఎక్కువైన తర్వాత డబ్బులు బాగా వచ్చినాక ఎవరిని కేర్ చేయరు, ఎవరిని లెక్క చేయరు. తోడబుట్టినోళ్ళని, కడుపులో పుట్టినోళ్ళని, అక్కల్ని, చెల్లెల్ని, అందరినీ, అత్తని, మామని, మరుదుల్ని, యారాలని ఎవరిని లెక్క చేయరండి. చుట్టూ ఉన్న బంధాలని, ఏ బంధాన్ని కూడా లెక్క చేయరు డబ్బు ఎక్కువైనాక. కానీ ఆ డబ్బు ఎంత ఎక్కువైనా కూడా ఒక్కొక్కసారి బంధాలు అవసరం వస్తాయండి. చుట్టాలు, ఫ్రెండ్స్, ఇంటి పక్క వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, మన తోడబుట్టిన వాళ్ళు, మనల్ని కన్న వాళ్ళు అందరూ ఒకరోజు కాకపోయినా ఒకరోజు వాళ్ళతో మనకు అవసరం వస్తుంది. డబ్బు ఉంది కదా అని వాళ్ళని ఎప్పుడు తక్కువ చేసి చూడొద్దండి. వాళ్ళ వాళ్ళని ఎంత మంచిగా చూసుకుంటే మనకు కూడా ఓసారి కాకపోయినా ఒకసారి మనకు వాళ్ళ ప్రేమ అనేది మనకు ఉపయోగపడుతుంది. మంచి చెడ్డ అనేది కొంచెం ఉంటుంది కదా, మంచి అనేది కూడా కొంచెం ఉపయోగపడుతుంది. అందుకోసమనే డబ్బును చూసుకొని మురవద్దు ఎవ్వరు. మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే మనకు వచ్చిన పనులని, మనకంటే కొంచెం ఏమంటాం తక్కువ ఆస్తి ఉన్నోళ్ళని, కొంచెం బట్టలు మంచిగా వేసుకున్న వాళ్ళని, ఇంట్లో నీట్గా ఉండేవాళ్ళని చాలా తక్కువ చేసి చూస్తారు. చాలా అంటే చాలా తక్కువ చేసి చూస్తారు. మన కింద పనిచేసే వాళ్ళని, వాళ్ళ షాపులలో కానీ, వ్యవసాయం పని కూలికి వచ్చిన వాళ్ళు కానీ, ఇట్లా ఎవరినైనా సరే వాళ్ళ కింద కూలికి వచ్చిన వాళ్ళని, వాళ్ళ కింద షాపులలో పనిచేసే వాళ్ళని, వర్కర్స్ని, జీతగాళ్ళని చాలా తక్కువ చేసి చూస్తారు. అట్లా అస్సలు తక్కువ చేసి చూడొద్దండి. వాళ్ళది ప్రాణమే, మనది ప్రాణమే, వాళ్ళది బ్లడ్డే, మనది బ్లడ్డే, ఉన్నోళ్ళది బ్లడ్డే, లేనోళ్ళది బ్లడ్డే. అందుకోసమనే లేనోళ్ళని ఎప్పుడు తక్కువ చేసి చూడొద్దు, ఉన్నోళ్ళు ఎప్పుడు మురవద్దు. ఆస్తి అంతస్తులు ఉన్నాయని మనసు చాలా బాధపడుతుంది. అట్లా బా తక్కువ చూ చూపు చూసి వాళ్ళని చూడగానే కొంతమంది ఏం చేస్తారంటే డబ్బు ఎక్కువ ఉన్నోళ్ళు లేనోళ్ళని చూసి ముఖం అటు పెడతారు, కనీసం పలకరి కూడా పలకరియరు. మళ్ళీ పనికొచ్చిన వాళ్ళని కూడా చూసి దూరం కూర్చోబెట్టడము, వాళ్ళతో సరిగ్గా మాట్లాడకపోవడము, వాళ్ళను రావే పోవే అని పిలుచుడు, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుడు, అలాంటివి చేస్తారు. అట్లా ఎప్పుడు చేయకండి. మనకు డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదు. మంచి చెడ్డ అనేది ఉంటుంది. పలానోళ్ళు మంచోళ్ళు, వాళ్ళ గుణం మంచిది అనుకునేలాగా చూసుకోవాలి. పోయేటప్పుడు డబ్బు ఏమో తీసుకుపోము, ఉన్నన్ని రోజులు డబ్బు చాలా అవసరము. అట్లానే నేను డబ్బును తక్కువ అంచనేయను.
డబ్బు సంపాదించుకోవాలి, డబ్బుతో పాటు ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు, మంచి చెడ్డ అని కొన్ని ఉంటాయండి. అవి కూడా సంపాదించుకోవాలి. నలుగురిలో పోయినామంటే డబ్బున్న వాళ్ళకి ఒక విలువ ఉంది, డబ్బు లేని వాళ్ళకి ఒక విలువ ఉంది. ఇది ఓకే. సేమ్ టైం కాకుంటే వాళ్ళ ముందు ఎంతో మంచివాడు అన్నట్టుగా మాట్లాడతారు. మళ్ళీ వాళ్ళు పోయినాక వీడు డబ్బును చూసుకొని ముడతాండు, వీడికి డబ్బు ఉన్నది కానీ మాట విధానం మాట్లాడేది రాదు, అది ఇది అన్నట్టుగా అంటారు. డబ్బు లేని వాళ్ళని కొంచెం క్యాస్ట్ ఫీలింగ్స్ ఉంటుంది కదా, క్యాస్ట్ తక్కువ వాళ్ళని ఎవరు ఎప్పుడు తక్కువ చేసి చూడొద్దు. వాళ్ళ మనసు చిన్నబుచ్చుకునేటట్టు అసలు ఎప్పుడు ఇబ్బంది పడేలాగా మాట్లాడొద్దండి. మీకంటే తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడండి. వాళ్ళని ఒకసారి పలకరించి చూడండి. మీకంటే తక్కువ ఆస్తున్న వాళ్ళను, కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళని ఒక్కసారి బాగున్నవా, ఏం చేస్తారు అని పలకరించి చూడండి. వాళ్ళు ఎంత సంతోషపడతారు తెలుసా అసలు. వాళ్ళు ఎన్ని వేల డబ్బులతోని కొనుక్కున్న రాదు ఆనందం. వాళ్ళు అంత సంతోషపడతారు. మీరు వాళ్ళని పలకరించిన ఒక్క పలకరింపుతోనే అంతగానో వాళ్ళు సంతోషపడతారు. అందుకోసమనే ఒకసారి పలకరించి మాట్లాడి మనకు వచ్చిన పనులను కానీ, వర్కర్స్ని కానీ, షాప్లో పనిచే ఇట్లా చాలామందిని అంతా ఇట్లా నేను పేర్లు పెట్టి అనలేను కదా, వాళ్ళని కొంచెం తక్కువ చేసి చూడకుండా వాళ్ళతో కొంచెం వాళ్ళు పలకరించి మాట్లాడండి. వాళ్ళు చాలా ఆనందపడతారు, చాలా సంతోషపడతారు. ఎందుకు నేను అంటానంటే నాకు మాకు వచ్చే పనులు అసలు నేను వాళ్ళతో కలిసినట్టుగా మాట్లాడి, వాళ్ళతో మంచిగా మాట్లాడి, వాళ్ళతో మంచిగా ఉంటే అసలు వాళ్ళు ఎంత సంతోషపడతారో తెలుసా. వాళ్ళు చాలా అంటే చాలా ఆనందపడతారు. మళ్ళీ వాళ్ళని రావే పోవే అన్నట్టు అనొద్దు. మంచిగా మనకు ఏ వరుసలు అవుతారో ఆ వరుసలు పెట్టి ప్రేమగా మంచిగా పిలిచి వాళ్ళతో మంచిగా కలిసి ఉండి మనకు కలిగింది వాళ్ళకేసి అన్నమో కూరో ఏదో మనకు తోసినంత మనకు కలిగినంత వాళ్ళకేసి ప్రేమగా ఆప్యాయంగా పిలిచి మాట్లాడితే వాళ్ళు చాలా అంటే చాలా సంతోషపడతారు. ఈ ఉన్నోళ్ళు వాళ్ళకి డబ్బుని ఇయ్య ఇయ్యనవసరం లేదు, ఇవ్వకపోయినా ప్రేమగా మాట్లాడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.